To CMD news. నా పేరు కామాక్షి. ఈ రోజు అయితే మనం కావలిలో జరిగేటటువంటి యోగాంధ్ర కార్యక్రమంలో అయితే పాల్గొంటూ ఉన్నామండి. అందుకు గాను ఈ రోజు మనం కావలి మినీ స్టేడియంలో అయితే ఉన్నాము. ఈ కార్యక్రమంలో అయితే ఎంతో మంది ఉత్సాహంగా పాల్గొని యోగా అనేది చేయడం జరిగింది. ఈ రోజు అయితే మనతోటి ఈ యోగా అంతా కూడా ప్రతి ఒక్కరి చేత చేపించినటువంటి యోగా గురువు గారు అయితే మనతో ఉన్నారు. స్వర్ణలత మేడం గారు అయితే మనతో ఉన్నారు. వారిని అడిగి కూడా కొన్ని విశేషాలు అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మేడం చెప్పండి, ఈ రోజు యోగాంధ్ర కార్యక్రమంలో అయితే ఎంతో మంది చేత మీరు యోగా చేయించడం జరిగింది. అసలు యోగా యొక్క ప్రత్యేకత ఏంటి? ఈ విధంగా చేయించడం వల్ల మీకు ఏ విధంగా అనిపించింది?
Thank you madam. అందరికీ 11వ అంతర్జాతీయ యోగా దినోత్సవ శుభాకాంక్షలు. మన భారత ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా చేపట్టినటువంటి ఈ అంతర్జాతీయ యోగాంధ్ర కార్యక్రమంలో ఈరోజు కావల్లో ఇక్కడ 5000 మందితోటి ఇక్కడ మున్సిపల్ స్టేడియంలో మన మున్సిపల్ కమిషనర్ గారి ఆధ్వర్యంలో ఈరోజు ఇక్కడ కార్యక్రమం చేయించడం జరుగుతోంది. ఇందుకు గాను దాదాపు ఒక నెల నుంచి ఇక్కడ సన్నాహాలు అయితే జరుగుతోంది. ఎవరీ స్కూల్, ఎవరీ ఆఫీస్, తర్వాత ఎక్కడైతే జనసమ్మర్దం ఎక్కడ ఉంటుందో ఆఫీసులు కానీ సచివాలయాలు కానీ ప్రతి చోట యోగా ఇన్స్ట్రక్షన్స్ పంపించి ఈ ప్రోటోకాల్ యోగాని అయితే ప్రాక్టీస్ చేయించడం జరిగింది. మన కావల్లో దాదాపు 5000 మంది టార్గెట్ గా మనం ఈ రోజు ఇక్కడ కార్యక్రమం అయితే చేయడం జరిగింది. అందుకు తగ్గట్టుగానే ఈ రోజు ఇక్కడ దాదాపు ఫుల్ఫిల్ అయింది గ్రౌండ్ అంతా. చాలా చక్కగా ప్రోటోకాల్ యోగాని మనందరం మన ప్రియతమ ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో చక్కగా ఈ రోజు జరుపుకున్నాం. ప్రధాన మంత్రి మోడీజీ గారు ఆశయాల మేరకు యోగా అనేది బాగా ప్రాచుర్యం పొంది ఇంటింటికి యోగా అనే మోటోతో మనం కావాలా ప్రతి సంవత్సరం వర్క్ చేయడం జరుగుతుంది. గత 10 సంవత్సరాలుగా మానసిక ఆరోగ్యాన్ని పెంపొందించడానికి యోగాని మించిన సాధనం అయితే లేదని చెప్పి ప్రధాని మోడీ గారి ఉవాచ. సో ఆయన ఆశయాలకి తగ్గట్టే ఈరోజు విశాఖలో ఆయనతో పాటు కలిసి ఈరోజు కావల్లో ప్రోటోకాల్ యోగా సేమ్ టైం ఇక్కడ నిర్వహించడం అయితే జరిగింది. ప్రతి ఒక్కరూ యోగా చేసి శారీరక ఆనందంతో పాటు మానసిక ఆనందం కూడా పొందాలనేది మా యోగా ట్రైనర్స్ యొక్క ఆశయం, ఆకాంక్ష. ఈ రోజు ఏ కార్యక్రమంలో అయినా, యోగాంధ్ర కార్యక్రమం కానివ్వండి, ఏ కార్యక్రమం కానివ్వండి, మా టీమ్ సేవియర్స్ యొక్క సేవల్ని మేము ప్రతి మరపురాని సేవలు వాళ్ళి అంటే ఈ క్రౌడ్
జరిగింది. మీకు ఏ విధంగా అనిపిస్తుంది?
మనం ఎవరి ఇయర్ ఇక్కడైతే జరుపుతానే ఉన్నాం. Rotary Club and Red Cross ఆధ్వర్యంలో ప్రతి సంవత్సరం 2015 నుంచి 10 ఏళ్లుగా మనం యోగా కార్యక్రమాల్ని ఇలాగే పట్టణ వ్యాప్తంగా మనం జరుపుతా ఉన్నాం. కానీ ఈసారి మాత్రం ఇంకా ఎంతో ప్రతిష్టాత్మకంగా ప్రభుత్వం టేకప్ చేసిన కార్యక్రమం కాబట్టి నిజానికి ఈ గ్రౌండ్, ఇంత పెద్ద గ్రౌండ్ నిండా ప్రజలు వచ్చి యోగా చేయడం అనేది చాలా ఆనందంగా ఉంది. మన ఆశయాలకి ప్రజలకు చేరువైనట్టుగా నేను భావిస్తాను.
మేడం, ప్రతి చోట కూడా టీమ్ సేవియర్స్ అంటే ఒక బ్రాండ్ గా మారిపోయింది. ఏ కార్యక్రమంలో